ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
గురుజీ.
నమస్కారం మా విజిత.
గురుజీ, ఆహ్, మనం ఏ పని చేసినా కూడా దానికి గురుబలం అనేది యాడైతేనే అది మంచి ప్రతిఫలం ఉంటుంది అంటారు. అంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండాలి, గురువు యొక్క అనుగ్రహం ఉండాలి, భగవంతుడి యొక్క కృప ఉండాల్సిందే. ఈ ముగ్గురులో అంటే ఎవరి ఆహ్, ఆ యొక్క ఆశీర్వాదం మన లే పైన లేకపోయినా కూడా ఖచ్చితంగా మనకు ఒడిదొడుకులు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. అయితే విశేషంగా మనకి డిసెంబర్ మాసంలో నాలుగవ తారీఖున Datta Jayanti రాబోతోంది. ఆ రోజున మరి దక్షిణామూర్తి స్వామిని కానివ్వండి, దత్తాత్రేయుని కానివ్వండి, గురుస్థానాల్లో ఉన్న వీళ్ళందరినీ మనం ఏ రకంగా ఆరాధించవచ్చు, వారందరికీ మనం ఏ రకంగా కృతజ్ఞత తెలుపుకోవచ్చు, ఏ రకంగా తెలుపుకుంటే గురు అనుగ్రహం మన పైన ఉంటుందో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. మాతా రామో మత్పితా రామచంద్ర, స్వామీ రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాణ్యం జానే నైవ జానే నజానే. మాతా రామో, నా తల్లే రాముడు అన్నాడు. తల్లే మొదట గురువు. గురువు అంటే వేరే ఎవడో ఉండడు. ఒక పిల్లి తన పిల్లకి ఎలాగా నేర్పిస్తుందంటే, నువ్వు ఇక్కడ బయటకు వచ్చి, అది చిన్నపిల్లలు బయటకు వచ్చేస్తూ ఉంటాయి. కోడి పిల్లలు కూడా చూడండి, బయటకు వచ్చేస్తుంటే గ్రద్ద ఎత్తుకుపోతుంది, కుక్కలు పట్టుకుపోతాయని లోపలికి తీసుకొచ్చేసి దాచేస్తాయి.
హ్మ్.
కొంచెం కొంచెం ఆ తర్వాత పెద్ద అయిన తర్వాత అవే బయటకు తీసుకొచ్చి చెట్టు ఎక్కించడం ఇలా నేర్పిస్తాయి.
హ్మ్.
సమాజంలో ఉన్నటువంటి శత్రువు సహజంగా ఏర్పడతారు మనకి. అందువలన ఆ సహజ శత్రువుల నుంచి తల్లి ఎలా రక్షించుకోవాలి పిల్లల్ని మనం మనం అనేది తల్లి శిక్షణ ఇస్తుంది. మొదట గురువు. తర్వాత తండ్రి, బయట బ్రతకాలి, మంచి బట్టలు వేస్తేనే నీకు వాల్యూ వస్తుంది నాయన, మంచిగా టిప్ టాప్గా ఉండాలి, ఇది డాంబికమైన ప్రపంచం నాయన అని చెప్పేసి తండ్రి డబ్బులు విలువ చెప్తాడు. తండ్రి సెకండ్ గురువు. మాస్టారు పాపం పాఠాలు చెప్తాడు. పిల్లాడు రాయక రాయడం రాకపోతుంటే, చదవడం రా చదువు రాకపోతే, అయ్యో ఈ పిల్లాడు పెద్ద అయిన తర్వాత నా శిష్యుడు ఉద్యోగం రాదు, వీడు పాపం నానా కష్టాలు పడాలి, వీడు ఉద్యోగం చేస్తే ముప్పై మూడు సంవత్సరాలు కూర్చొని తిని తేరగా గవర్నమెంట్ జాబులు చేసుకోవచ్చు, వీడు ఏమనుకున్నా పర్లేదు, వీడికి చదువు రావాలా, లేకపోతే నానా కష్టాలు పడాలి, ఎందుకు వచ్చింది అని చెప్పి వీడు అమ్మ వీళ్ళ నాన్న వీడు వచ్చి ముగ్గురు నా మీద కేసు పెట్టేస్తారని తెలిసినా సరే కూడా మాస్టారు చితగ్గొట్టేస్తాడు. మా మాస్టర్లు ఇలా కొట్టేసేవారు ఇక్కడ డస్టర్ పెట్టి కర్రలు పెట్టి. కానీ మేము కేసులు పెట్టలేదు. ఇప్పుడున్న ఆధునిక ప్రపంచం కేసులు పెట్టేస్తున్నారు.
<chuckles>
అయినా సరే మాస్టర్లు పాపం వాళ్ళు ఏమనరు. అటువంటి జగద్గురు అయినటువంటి గురువు దత్తాత్రేయుడు.
ఆయన ఎక్కడ వెలిశాడు? గాణగాపురంలో వెలిశాడు. దక్షిణామూర్తి వారు. దక్షిణామూర్తి గారు అసలు గురువు అంటే ఏంటి? మాట్లాడాలేమో, గురువుని రోజు కలవాలేమో ఆశ్రమానికి వెళ్ళి అని అనుకునేటటువంటి జనాలకి ఏమి రావక్కర్లేదమ్మా, మీరు మీ ఇంటి దగ్గరే ఉండండి, ఆయన మాటలు కూడా అవసరం లేదమ్మా.
హ్మ్.
మీరు రోజు ఫోన్లో గురుగారు బాగున్నారండి, మళ్ళీ నెక్స్ట్ డే ఏమండి మీరే కదండి డైలీ ఫోన్ చేయమన్నారు, గురుగారు టిఫిన్ చేశారా అని మామూలు ఫ్రెండ్స్ లాగా అడుగుతారు.
హ్మ్.
అవసరం లేదని దక్షిణామూర్తి ఏం చేస్తాడంటే కేవలం ముద్రలతో సనక సనందల వంటి గుడ్ గుడ్ స్టూడెంట్స్కి ముద్రలతో ఆయన జ్ఞానోపదేశం చేసేస్తాడు, వాళ్ళ డౌట్స్ అన్నీ తీర్చేస్తాడు.
హుహు.
అంటే మాటలకు అందని వాడు భగవంతుడు, ఆ భగవత్ తత్వాన్ని ఊహకు అందని వాడు భగవంతుడు. కేవలం సంజ్ఞలతోనే చెయ్యాలి అది మైండ్కి.
ఎ- ఎటువంటి విశేషమైన ముద్ర ద్వారానే తెలియజేస్తారా గురువు గారు?
ముద్రలు దక్షిణామూర్తుల వారు అంటే నోటితో ఊహించలేము, మాటలతో ఎక్స్ప్లెయిన్ చేయలేము మెటాఫిజిక్స్ ఆఫ్ గాడ్ని, గాడ్ తత్వాన్ని.
హుహు. హ్మ్. హ్మ్.
అందుకని ముద్రలతోనే ఆయన మా ఊహకి మనసుకి అతీతమైనటువంటి ఆత్మతోనే అనుసంధానం చేసి శిష్యుణ్ణి వాళ్ళ డౌట్లు క్లియర్ చేసేస్తాడు. ఇది దక్షిణామూర్తి సాంప్రదాయం.
ఓకే.
దత్తాత్రేయ స్వాముల వారు నృసింహ సరస్వతి స్వాముల వారిలా చక్కమండలం పట్టుకొని చక్కగా వచ్చేసారు, గాణగాపురంలో వెలిసారు.
హ్మ్.
నిత్య విహారి ఆయన.
హ్మ్.
ఆ తర్వాత అక్కడే నివాసం చేస్తాడు, అక్కడే తిరుగుతాడు. మధ్యాహ్నం మనతో పాటు ఉంటూ భక్తులకి పన్నెండు గంటలకి నేను భిక్షకు వస్తానన్నాడు. ఇప్పుడు కూడా పన్నెండు గంటలకి భిక్షకు వస్తాడు. ఇది దత్తాత్రేయ జయంతి అనమాట ఈరోజు ద నాలుగు నాలుగో తేదీన డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో.
ఓకే. హుహు.
సో ఈ Datta Jayanti రోజున మనకి ఆ భీమా అమరజా నది సంగమంలో, అక్కడ ఆ సంగమంలో దత్తాత్రేయ స్వామి నృసింహ సరస్వతి స్వాముల వారు స్నానం చేసి అక్కడ భక్తులందరికీ భక్తి క్షేత్రం అంటారు, అక్కడ వాళ్ళందరికీ భక్తి ప్రబోధించి అట్నుంచి వెళ్ళిపోతూ నిర్గుణ మఠంలో ఆయన ఉంటారు.
హ్మ్.
అక్కడ వచ్చి భక్తులందరికీ కూడా రెస్ట్ తీసుకునేవారు, అందరికీ జ్ఞానబోధ చేసేవారు, అందరినీ ఆశీర్వదించేవారు.
ఓకే.
అటువంటి స్వామివారి యొక్క పాదుకలను ఆయన శ్రీశైలం అంతర్హ అంతర్ధానం అయిపోయినప్పుడు ఆయన పాదుకలను అక్కడ పెట్టేశారు. గురు పాదుకలు అంటారు. గాణగాపురం వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా నిర్గుణ మఠంలో కనుక ఆ పాదుకలను దర్శించకుండా యాత్ర చేసి వచ్చినట్లయితే యాత్ర ఫలితం రాదు.
ఓహో!
అక్కడ కర్మను తీస్తాడు ఆయన. అది కర్మక్షేత్రం అన్నారు. ఎవరైతే స్టూడెంట్స్ వెళ్తారో అక్కడికి భక్తులు వాళ్ళ యొక్క కర్మను లాగేస్తాడు, బెత్తం పెట్టి కొడతాడు మనల్ని.
హ్మ్. హ్మ్.
అక్కడే మళ్ళీ ఆ కర్మ దాన్ని తీయడం వల్లే కర్మ పోతుంది.
హ్మ్.
అందువలన అక్కడే ఒక చెట్టు ఉంటుంది అక్కడ ఆ మఠం దగ్గర. అక్కడ ఒక బ్రహ్మరాక్షసుడు నివసిస్తూ ఉంటే అందరినీ చంపుతూ ఉంటే ఆయనకి మోక్షాన్ని ప్రసాదించాడు నృసింహ సరస్వతి స్వాముల వారి కలియుగంలో పదహారవ శతాబ్దంలో.
ఓహోహో!
మళ్ళీ అక్కడి నుంచి మా కల్లేశ్వరంలో శ్రీశైల నా మల్లికార్జునుని పూజించినట్టే ఈ కల్లేశ్వర స్వామి వారిని పూజ చేసినట్లే అని చెప్పి అక్కడ అభిషేకం చేస్తే శ్రీశైలంలో అభిషేకం చేసినట్టు అని చెప్పి స్వయంభూ శనీశ్వరుడి దేవాలయం కూడా ఉంటుంది.
హ్మ్.
ఆయన కూడా జగద్గురు శనీశ్వరుడు, కల్లేశ్వర స్వామివారు కూడా అక్కడ ఉంటుంది. ఇక్కడ మోక్ష క్షేత్రం అంటారు. ఫైనల్గా ఈ మూడు దర్శనాలు చేసుకుంటే సింపుల్గా మోక్షం వస్తుంది.
ఓకే.
అంటే మనకి ఇక్కడ డౌట్ రావచ్చు, ఏమన్నా అందరూ ఉన్నారు కదండి, అందరికీ మోక్షం వస్తుందా అని. ఎస్, మోక్షం is ascertained.
మోక్షం is మోక్షం is guaranteed by Dattatreya.
హ్మ్.
ఎవరికి కాదనే హక్కు లేదు. ఎవరైతే నిర్మలమైన మనసుతో గురుచరిత్రలో చెప్పినట్టుగా, స్థల పురాణం చెప్పినట్టుగా, ఎవరైతే గాణగాపురం నాకు మోక్షం వస్తుంది అని నమ్మి మూడు చోట్లకి వెళ్ళి దర్శనం చేశాడో వాడికి మోక్షం రాకపోతే నన్ను అడగచ్చు.
హ్మ్.
ఇదొకటి. నెక్స్ట్, ఈ అలాగే జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు, ఆయన శిష్యులకి పాపం ఒక శిష్యుడు ఏం చేస్తాడంటే ఆయనకి మనసు బాగుండదు, జ్ఞాపకం గుర్తుండదు. ఆయన రోజు క్లాసులు చెప్పేటప్పుడు ఒక గుహలో ఆ శిష్యుడు రాడు, బట్టలు తుక్కుంటున్నాడు. ఏమైనా సరే నేను గురువుగారికి మంచి చేయాలి, ఏమైనా సరే నేను గురువుగారికి ఐడియాలజీ రుణం తీర్చుకోవాలా, గురువుగారికి హెల్ప్ఫుల్ అవ్వాలా అని మనసులో పదే పదే అనుకుంటూ బట్టలు తుక్కుంటుంటే ఇక్కడ పిల్లలు ఏమంటారు ఆదిశంకర్ని, సార్ క్లాస్ స్టార్ట్ చేసేయండి సార్, వాడు మొద్దు మొద్దు స్టూడెంట్ సార్ వాడు, ప్లీజ్ సార్ అని మెరిట్ స్టూడెంట్స్ అయినటువంటి పద్మపాదుడు వీళ్ళు అడుగుతుంటే వెయిట్ ఫర్ సమ్ టైం అంటాడు ఎవరు మన ఆదిశంకర్లు. తర్వాత కొంచెం సేపటికి మళ్ళీ ఉండండి అమ్మా కొంచెంసేపు, హాఫ్ అన్ అవర్ అలా ఒక గంట వెయిట్ చేస్తాడు.
హ్మ్.
ఆ తర్వాత ఇక వీళ్ళు తిట్టుకుంటుంటే అప్పుడు గురువు గారు ఏం చేస్తారు, I am blessing you Totakacharya, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను, సకల విద్యల్ని ప్రసాదిస్తున్నాను అని ఇక్కడి నుంచి అనగానే ఆయనకి అన్ని విద్యలు వచ్చేస్తాయి, వచ్చేసినాయి. అలాగే ఆయనకి తోటకాచార్య రా అంటాడు. అనగానే గుహలోకి వస్తాడు.
హ్మ్.
ఈ మొద్దు వెధవ కోసం జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు క్లాస్ వెయిట్ చే ఆపేశారు అని అందరూ వాడి వైపు చూస్తారు మొద్దు అనుకొని. వాడు రావడం రావడమే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారిని కీర్తనతో పొగుడుతూ ఉంటే సంస్కృతంలో దాన్ని తోటకాష్టం అంటారు. వీళ్ళంతా నిశ్చేష్టులైపోతారు ఆశ్చర్యంతో. అంటే గురువు బ్లెస్ చేస్తాడు అలా.
ఆహా!
అలా మనందరికీ కూడా ఈ Datta Jayanti రోజున మార్గశీర్ష మాసంలో ఉన్నటువంటి పౌర్ణమి రోజున పుట్టాడు దత్తాత్రేయుడు.
మాసంలో వచ్చి.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసి సతీ అనసూయ దేవికి అత్రి మహర్షికి పుట్టాడు. కాబట్టి మన జీవితంలో కూడా ఎన్ని కోట్ల జన్మలు ఎత్తినా సరే విష్ణుమూర్తి పాదాలను కూడా మనం చూడలేము, తాకలేము, ముట్టుకోలేము, వెళ్ళలేము.
ఓహ్!
బ్రహ్మదేవుణ్ణి కూడా మనం చూడలేము, పాదాలను చూడలేము.
హ్మ్.
విష్ణుమూర్తి శివుడి దగ్గరికి దరిదాపుల్లో కూడా వెళ్ళలేము. అటువంటిది పిల్లల మీద వాత్సల్యంతో తానే గురు రూపంలో, మాస్టర్ రూపంలో ఒక కమండలం పట్టుకుని భూమి మీదకి నడుచుకొచ్చేసాడు దత్తాత్రేయుడు.
హ్మ్.
మాస్టర్ని ఈజీగా కలుస్తాం మనం. మాస్టర్ నాకు I have a doubt master అని క్లాస్లోకి వెళ్తే కమాన్ రా ఏంటి చెప్పు అంటాడు. ప్రోటోకాల్ ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్కి ఉంటుంది, సీఎంకి ఉంటుంది, అందరికి ఉంటుంది. కానీ మాస్టర్కి నో ప్రోటోకాల్. మనము మా మాస్టర్ స్కూల్లోకి కాలేజీలోకి ఎవరైనా వెళ్ళిపోవచ్చు. ఆ విధంగా గాణగాపురం అందరూ invited. It is a university అమ్మా, విశ్వవిద్యాలయం. గురువు పిలవడమ్మా, మనమే వెళ్ళాలి.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటారంటే, ఏమండి గురు పిలుపు ఉంటేనే దా దా గాణగాపురం దత్తాత్రేయ స్వామి వారు పిలిస్తేనే మేము వెళ్ళగలుగుతాం, లేదండి అంటాడు.
హ్మ్.
లేదు, నీలో జిజ్ఞాస ఉండాలి, నేర్చుకోవాలనే జిజ్ఞాస, నీలో గురువుని కలవాలనే ఆ ఆసక్తి ఉంటే రా అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత భిక్ష చేయాలి, మనము భిక్ష పెట్టాలి ఇతరులకి. ఆ స్వామివారి యొక్క చరిత్రలు లీలలన్నీ కూడా శ్రీ గురు చరిత్రలో ఉంటాయి.
ఓకే.
పది ఎకరాల ల్యాండ్ ఉన్నటువంటి ఒక రైతుని ఆయన మిగతా రైతులందరూ కూడా వచ్చే ప్రమాదాన్ని ప్రమాదాన్ని ముందే వాళ్ళకి కలిగే ప్రమాదం వీడి శిష్యుడికి కలగకూడదు అని చెప్పి నృసింహ సరస్వతి గురుదేవులు ముందే ఊహించి ఇతన్ని చేను కట్ చేయించేసి విరగబండించేసి మిగతా వాళ్ళ అన్ని నాశనం అయిపోతాయి పొలాలు, వాళ్ళకి పంచేలా చేశాడు.
హ్మ్. హ్మ్.
ముసలి గేదెని పాలిచ్చేలా చేశాడు. చనిపోయినటువంటి వాడిని బ్రతికించాడు. బ్రాహ్మణ కుమారుణ్ణి చనిపో మదంతో దర్పంతో విర్రవీగుతున్నాం మేం పండితులం అనేటటువంటి వాళ్ళని తోలు తీసేశాడు. ఒక మాదిగా పంచమ కులంలోకి చెందినటువంటి అతని చేత గీతలు దాటించి ఏడు జన్మల వెనక్కి పంపించి మా మదాంధులైనటువంటి ఆ పండితుల యొక్క వా వాళ్ళతో వాదించి మదాన్ని తీసేశాడు. ఆ విధంగా ఇప్పుడు కలియుగంలో అందరికి కూడా ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో, పిల్లలు లేరని బాధలో ఉన్నారో, ఐవీఎఫ్ సెంటర్స్ తిరగక్కర్లేదు, అప్పులు ఉన్నాయని చెప్పి బ్యాంక్ లోన్స్కి అప్లై చేయక్కర్లేదు, మామూలుగా ఇక పెళ్ళిళ్ళు అవ్వట్లేదని మ్యాట్రిమోనియల్ సైట్స్కి వెళ్ళక్కర్లేదు, చదువు కావాలని ఆ స్పెషల్ ట్యూషన్స్, ఈ స్పెషల్ ట్యూషన్స్ లాంగ్ టర్మ్లో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ నమ్మి గాణగాపురం దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళితే ఆయన డిసిప్లిన్ ఇస్తాడు. ఆ డిసిప్లిన్తో మనం ఇంటికి వచ్చి నోరు మూసుకొని చదువుతాం, ఒళ్ళు వంచి కష్టపడతాం, చదువు వస్తుంది, అప్పులు తీరుస్తాం, ఉద్యోగం కరెక్ట్గా చేస్తాం, అప్పులు తీరుతాయి. అంతేగాని దత్తాత్రేయ స్వామి మీ జోల్లో వేయడు. ఒక ఆమె వచ్చి అడుగుద్ది అనమాట, స్వామి నాకు పదిహేను లక్షలు ఇవ్వు స్వామి రెండు రోజుల్లో, నేను లేదా నేను జోలు పెట్టేస్తాను. జోలు పెట్టేస్తే డబ్బులు వేస్తారు భక్తులు, షిరిడీలో వేశారు ఆల్రెడీ అని అంటారు. కానీ తర్వాత స్వామి అమ్మ ఇది ఒక్కటే కోరిక, పదిహేను లక్షలు చాలా అమ్మ అంటే, లేదు sir another two months time ఇస్తున్నాను దత్తాత్రేయుడికి, త్రీ క్రోర్స్ ఉన్నాయి టోటల్ అప్పులు, అది తీర్చేయాలన్నాడు. అలా తీరుస్తాడు ఆయన.
హ్మ్.
కానీ ఇలా జోల్లో మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు జోల్లో డబ్బులు వేయడు. డిసిప్లిన్ నేర్పిస్తాడు, పని ఎలా చేయాలో నేర్పిస్తాడు, తెలివి ఎలా ఉండాలో నేర్పిస్తాడు. He is the teacher, the universal professor. గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో మన కర్మను తొలగించేసి నెక్స్ట్ జన్మలో ఉన్న అదృష్టాన్ని తీసుకొచ్చి ఈ జన్మలోకి అతుకుతాడు. అదే గురుచరిత్రలో జరిగింది. మనిషిని చంపేస్తే నువ్వు ఎలా బతికిచ్చావయ్యా అని ఒకడు అడుగుతాడు. బ్రహ్మదేవుడేమో ఆయుర్దాయం ఇంతే అని రాశాడు, ఎనభై సంవత్సరాలని నలభై సంవత్సరాలని చచ్చిపోయాడు. మరి నువ్వు ఎలా పెంచావు? నువ్వు ఇప్పుడు మళ్ళీ పెంచావు అంటే బ్రహ్మదేవుడు అబద్ధమా, లేకపోతే నువ్వు చేసింది అబద్ధమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ ప్రవచనకారులు వాళ్ళు అంతా చెప్పేది అంత అబద్ధమా? అంటే మీరు ఆడుకుంటారా వేదాలు పురాణాలు అనే అబద్ధాల కథలు చెప్పి? దేవుడు అబద్ధాలు ఆడొచ్చు, మనుషులు అబద్ధాలు ఆడితే జైలు పడేస్తారు, తల్లి ఏమో కొడుతుంది తండ్రి. మీరు ఎలా అబద్ధాలు ఆడారు అని అడుగుతాడు. ఒరే పిచ్చోడా ఇలా రా అని చెప్పి ఆయన్ని నెక్స్ట్ జన్మలోకి తోసేస్తాడు నృసింహ సరస్వతి స్వాముల వారు. నెక్స్ట్ జన్మలో వీడికున్న ఆయుర్దాయాన్ని చూపిస్తాడు.
హ్మ్.
అక్కడ ముప్పై సంవత్సరాలు తీసుకొచ్చి ఇక్కడ అడ్జస్ట్ చేశాడు. పిచ్చోడా, కర్మ సిద్ధాంతం నడుస్తుంది, ఆ నెక్స్ట్ జన్మలో వచ్చేది అడ్జస్ట్ చేశాను. ఆ విధంగా భిక్షాందేహి దత్తాత్రేయ అని మనం గురుదేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నెక్స్ట్ జన్మలో మన అదృష్టాన్ని తీసి ఈ జన్మలోనే అడ్జస్ట్ చేసి మనల్ని కుబేరులు చేయగలడు, అప్పులు తీర్చేసి ఎలా చేస్తాడు గురుదేవుడు.